Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శనివారాన్ని ప్రభు మనకిచ్చారు. ఈరోజు శనివారము సాయంత్రం ఖచ్చితంగా 7 గంటలకి మనకు విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఉంటుంది. దయచేసి ఎవరు మర్చిపోవద్దు. విజ్ఞాపన సిద్ధపాటు కూటానికి వచ్చి రేపు పునరుత్థానపు ఆదివారానికి ప్రభు శరీరాన్ని, ప్రభు రక్తాన్ని పుచ్చుకోవటానికి మనము వాక్యముతో ఉదక స్నానం చేయబడాలి. ఈ విషయం ఎవరు మర్చిపోవద్దు. ఈ దినం కొరకు, శనివారం దినం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. రండి ప్రియాదయ జన్మ, ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసయ్య, వందనాలు, స్తోత్రాలు. ఇదిగో చదవని వాక్యం ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని నీ కృపలో దానిని భద్రపరచండి. నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రజలారా, చదవబడినటువంటి వాక్య భాగము మూలవాక్యము, పునాది వాక్యము. ఈ మూలవాక్యంలో ఉన్నటువంటి మాట ఏంటంటే, క్రూర మృగము అగాధములో నుంచి వచ్చింది. ఏమొచ్చింది? క్రూర మృగము అగాధములో నుంచి వచ్చింది. ఇది అగాధములోనే పుట్టిందా లేదంటే భూమి మీద ఉందా అనేది ఒక ప్రశ్న. ఇది అగాధంలో పుట్టిందా లేదంటే భూమి మీద ఉందా? ఎక్కడి నుంచి వచ్చింది? అగాధం నుంచి వచ్చింది అంటున్నారు. అగాధంలోనే అది నిర్మించబడిందా అనేది ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకు మనము జవాబును వెతకాలి. తర్వాత యేసుక్రీస్తు మర్మమై ఉన్నటువంటి దేవుడు. యేసుక్రీస్తు మర్మమై ఉన్నటువంటి దేవుడు. యేసుక్రీస్తు ఒక మర్మము. క్రూర మృగము భూమి మీద ఉన్నాడా, భూమి మీద పుట్టాడా, అగాధంలో పుట్టాడా అనేది కూడా ఒక మర్మమే. మనం జాగ్రత్త గమనిస్తే మరి ప్రకటన గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చూడగలిగితే అక్కడ మనకు ఒక మాట కనబడుతుంది. దైవ జనాంగమా, దేవుని ప్రజలారా, ప్రకటన 17:8లో ఏముందో చూస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది చూడండి. ఏమిటి ఆ మాట? 8వ వచనంలో చూసినట్లయితే ఆ కింద లైన్లో భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగము నుండు గాని ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చునన్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడుదురు. ముందుకు వచ్చునన్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడతారు. ఒక ఆశ్చర్యం కలగాలి అంటే ఏమి జరగాలి? ఒక ఆశ్చర్యం కలగాలి అంటే ఏదో ఒక విచిత్రమైనది జరగాలి. ఎప్పుడు కనుగొననిది జరగాలి, ఎప్పుడు చూడంది జరగాలి. ఎప్పుడు చూడంది, ఎప్పుడు కనుగొనంది ఈ క్రూర మృగము ఒకప్పుడు భూమి మీద ఉంది, ఈ భూమి మీద ప్రజల మధ్యలో ఉంది. ఈ ప్రజల మధ్యలో ఉన్నటువంటి ఈ క్రూర మృగము అగాధ స్థలములకు త్రోయబడింది. ఈ అగాధ స్థలంలో నుంచి మళ్ళీ పైకి ఎక్కొచ్చి, ఈ పైకి ఎక్కొచ్చిన తర్వాత ఆ ఇద్దరు సాక్ష్యం చెప్పినటువంటి వ్యక్తులను వారి మీద పడి, వారి మీద దారుణమైనటువంటి దాడులు చేసి వారిని జయిస్తుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి ఈ క్రూర మృగం ఎక్కడి నుంచి వస్తుంది అంటే అగాధంలో నుంచి వస్తుంది. ఎక్కడుంది అంటే భూమి మీద ఉండి అగాధంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అగాధంలో నుంచి రావటం వల్ల జనులకు ఆశ్చర్యము, ఒక గొప్ప వింత వారికి కలిగినట్లు అక్కడ మనం చూస్తున్నాం. మనం చూస్తే ఈ క్రూర మృగము ఒక మర్మము, యేసుక్రీస్తు మర్మము. ఈరోజు యేసుక్రీస్తు గురించి కూడా ఏదో రాయబడినటువంటి లేఖనాలు రాయబడినట్లు చదువుకుంటే సరిపోతుంది అని కొంతమంది పెద్దలు లేదంటే కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ఏమై ఉన్నాడయ్యా అంటే యేసుక్రీస్తు ఒక మర్మము. యేసుక్రీస్తు ఒక మర్మము. చూడండి, కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనము ఆ కింద చూస్తే, ఆ కింద లైన్లో మనం చూస్తే, అంత చదవాలంటే ఎక్కువ ఉంది. కింద లైన్లో మనం చూసినప్పుడు సకల ఐశ్వర్యము కలిగిన వారై, సకల ఐశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. చూసారా? మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకోవాలంట. ఏమిటి? యేసుప్రభు తెలిసే కదా రక్షణ పొందాము, యేసుప్రభు ఉన్నాడని కదా రక్షణ పొందాము, ఇంకా స్పష్టంగా తెలుసుకోవటం ఏంటి? అదే మరి యేసుప్రభు ఉన్నాడని రక్షణ పొందాము, యేసుప్రభు గొప్ప దేవుడని రక్షణ పొందాము. కానీ ఆయనలో ఉన్న గుణగణాలు, ఆయనలో ఉన్న సర్వసత్యము స్పష్టంగా తెలుసుకోవాలి అని పౌలు భక్తుడు నేర్పిస్తున్నటువంటి పాఠము. ఎందుకంటే ఒక మర్మమై ఉన్న క్రీస్తు, ఈ మర్మమైన క్రీస్తు మర్మాలన్నీ ఇప్పటానికి దర్శనవశుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరే అపోస్తుడైన పౌలు. ఆకాశం నుండి కలిగిన దర్శనానికి అవిధేయుడు కాక విధేయుడై లోబడి సమస్తము వదులుకొని, ఏమండి, కులం వదులుకున్నాడు, గోత్రం వదులుకున్నాడు, ధనం వదులుకున్నాడు, పదవి వదులుకున్నాడు, ఏమండి, గొప్పతనాలు వదులుకున్నాడు. అతనికి ఎంతో ప్రామాణికముగా ఎంచుకోబడినటువంటి గమలీయేలు పాదాల దగ్గర కూర్చొని నేర్చుకునేది వదులుకొని ఇప్పుడు క్రీస్తే నా దైవము, క్రీస్తే నా ప్రభు, ఆ మర్మమైన క్రీస్తును ప్రకటించాలి అనేకులకు అని పౌలు భక్తుడు మర్మమై ఉన్న క్రీస్తును తెలుసుకొని ఇప్పుడు ఇక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే మర్మమై ఉన్న క్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మర్మమై ఉన్న క్రీస్తు. చూడండి, మొదటి నుంచి చదువుకుంటే రెండో వచనం మొదటి నుంచి చదువుకుంటే, రెండో వచనం మొదటి నుంచి చదువుకుంటే, తీరగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీకు తెలిసి కోరును, మీకు తెలిసి కొనగోరుచున్నాను. వారు ప్రేమయందు అతకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యములు కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుచున్నాను. అయితే Yesukreesthu మర్మమై ఉన్నాడు, క్రూర మృగం కూడా కొంత మర్మమై ఉన్నాడు. క్రూర మృగం ఎలా మర్మమై ఉన్నాడు? అగాధంలో నుంచి వస్తుందని ప్రకటన గ్రంథం చెబుతుంది. అగాధంలో పుట్టాడంటే అగాధం పుట్టలేదు, ఒకప్పుడు భూమి మీద ఉండి భూమి మీద అటు ఇటు తిరిగి పాతాళములో త్రోయబడ్డాడు. ఆ త్రోయబడినటువంటి దానియేలు గ్రంథం 70 వారాల ఆ పరిస్థితులు మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ విషయాలు మనం స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయనేది మనం జ్ఞాపకం చేసుకొని ప్రియ దైవజనమా, దీన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వీరు సాక్ష్యం చదువుతున్నప్పుడు అది అగాధంలోంచి వచ్చిందంట క్రూర మృగము. ఈరోజు నీవు నేను దేవుని పని చేస్తుంటే ఇటువంటి క్రూర మృగాలు వస్తుంటాయి, మానవ రూపంలో ఉన్న క్రూర మృగాలు. ఆ క్రూర మృగాలకు మనం ఏం చేయాలంటే వాక్యంతోనే జవాబు, లేదంటే మనకున్నటువంటి ఆధారాలతో. ఈ భారతదేశ పౌరులం కాబట్టి, పౌరుషత్వం మనకుంది కాబట్టి పౌలు ప్రశ్నించినట్టు ప్రశ్నిస్తూ ఆయన కార్యాలు ముందుకు తీసుకెళ్లాలని పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాడు. రండి ప్రియ దైవజనమా, క్రీస్తు అయిన మర్మమును గురించి స్పష్టంగా తెలుసుకోవాలి. ఈ క్రూర మృగం పాతాళం నుంచి వస్తుంది కాబట్టి ఇదొక మర్మం ఉంది, దీన్ని కూడా స్పష్టంగా తెలుసుకొని దేవునికి ప్రీతికరమైన సేవ చేసి, దేవునికి ఇష్టపూర్వకమైన సేవ చేసి ఈ భూమిని ఇడవాలని మనస వాంఛ కోరుకుంటూ హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దామా? ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము నాయన దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరిచి నీ కొరకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టమని, ఘనత మహిమ ప్రభావాలు పొందమని మనం మీ పాసం చేర్చుకోమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.